పోర్ట్ ఏరియాలో ఉన్న స్థానిక మత్స్యకారులకి పోర్ట్లలో ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తా. మచిలీపట్నంలోని గిలకల దిండి పోర్ట్ కార్మికులతో జరిగిన అవగాహన సదస్సుకు All India Port Trust Workers Federation A P chairman Sheikh Khalifatullah Basha పాల్గొని మార్గదర్శకం చేశారు. ఈ అవగాహన సదస్సు నడుకుదిటి సురేష్ బాబు ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా All India Port Trust Workers Federation A P chairman Sheikh Khalifatullah Basha మత్స్యకారులు మరియు పోర్ట్ కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ, మచిలీపట్నం గిలకలదిండి పోర్టులో పనిచేస్తున్న కార్మికులతో పాటు స్థానికంగా ఉన్న మత్స్యకారుల కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలు తన దృష్టికి వచ్చాయని, దయనీయ పరిస్థితుల్లో జీవనం గడుపుతున్న పోర్ట్ మరియు ఇక్కడ నివాసం ఉంటున్న మత్స్యకారుల సమస్యలు పరిష్కరిస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు షేక్ రఫీ గారు, బీజేఎంసీ ఏపీ రాష్ట్ర కార్యదర్శులు శ్రీమతి మన్నెం ఉషా గారు, గుత్తా బాలకృష్ణ గారు, షేక్ ఇమాం గారు, Port Trust Workers Federation A P సభ్యులు పిన్ని సాంబశివరావు, మత్స్యకారులు సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఏ విధంగా మంచితనంగా పనిచేసుకోవాలి, సమస్యలు లేకుండా ఎక్కడ లేవు. ఎందుకంటే మేము కాకినాడ పోర్టుకి వెళ్ళాము, అక్కడ మూడు వేల మంది కార్మికులు బాధపడుతున్నారు దగ్గర దగ్గరగా, ఇంకా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి సమస్యని అక్కడ ఆ దృష్టికి, సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేస్తున్నారు చైర్మన్ గారు. మరి ఇక్కడ మీ సమస్య మీరు ఎంతమంది ఉన్నారో నాకైతే తెలియదు, అక్కడైతే అంతమంది చూశాను, మూడు వేల మంది పైన చూశాను. మరి మీ సమస్యను మీరు తీర్చుకోవడానికి అందరూ కలిసికట్టుగా, ఏంటంటే వర్గాలు కాకుండా, విభేదాలు లేకుండా, గొడవలు లేకుండా మీ సమస్యను మీరు తీర్చుకునే విధంగా పనిచేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నేను రాష్ట్ర అధ్యక్షుడు Muslim welfare association Telugu Desam party తరపు నుంచి వచ్చాను. కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వాలైనా కలిసికట్టుగా, ఎందుకంటే మనకు సెంట్రల్ నుంచి చైర్మన్ గా ఖలీఫతుల్లా బాషా గారు అయ్యారు కాబట్టి మనకి పని అవ్వటం చాలా తేలిగ్గా ఉంటుంది, చాలా సులువుగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వంతో మంత్రులతో మాట్లాడి పనిచేయటం, ఒక మనిషి మన దగ్గరికి రావటం మన అదృష్టం. మరి ఆ అదృష్టాన్ని మనం పరీక్షించుకోకూడదు, అదృష్టాన్ని తీసుకోవాలి, పని చేయించుకోవాలి. పరీక్షించుకోవటం అంటే ఏంది? ఇంకా మనం వెనక ముందు మాట్లాడుకోవటము, మీటింగ్ జరుగుతున్నప్పుడు గొడవ చేసుకోవటము. మామూలుగా ఉన్నప్పుడు మనం ఎట్లాగైనా ఉంటాం, సేమ్ అదే ఫంక్షన్ జరిగినప్పుడే గొడవ గొడవలు జరుగుతుంది, ఆ మీటింగ్ జరుగుతున్నప్పుడే గొడవలు జరుగుతుంది. సమస్యని మనం ముందుకు వచ్చి కూర్చొని మాట్లాడుకుంటే తీర్చే విధంగా ఉండాలి. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా పనిచేసుకోవాలని. పని చేసుకోకపోతే మనకేం కాదు, ఏమైంది చైర్మన్ గారు రాష్ట్రం మొత్తం తిరుగుతారు, ఈ ఒక్క వదిలేస్తారు.
మీ దృష్టి మీరు ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారంటే మీ సమస్యను మీరు తీర్చుకుంటారనే ఒక ఆవేదనతో మేము చెప్తున్నాం. కాబట్టి ఈసారి మీరు కలిసికట్టుగా పనిచేసుకుంటారని చెప్పి తెలియజేస్తూ.
మచిలీపట్నంలోని గిలకల దిండి పోర్టు ఏరియాకు సంబంధించిన మన మత్స్యకారులు, పోర్టు కార్మికులు అవగాహన సదస్సుకు నేను ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ సమస్యలు ఒక్కొక్కరు నా దృష్టికి తేవడం జరిగింది. నేను అదృష్టంగా భావిస్తున్నా, ఎందుకంటే ఏదైతే కార్మికులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం సమస్యలు తీసుకొని విని ఆ సమస్యల పరిష్కారానికి మరి మా వంతు కృషి చేయడం అంటే అది ఒక దేవుడిచ్చిన వరంగానే మనం భావించాలి. ఈ సమావేశానికి ఈరోజు వచ్చేసిన నాతో పాటు మరో ముఖ్య అతిథులు పెద్దలు మన ముస్లిం వెల్ఫేర్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు రఫీ గారికి, అలానే సోదరి బీజేఎంసీ భారతీయ జనతా మజ్దూర్ సెల్ రాష్ట్ర కార్యదర్శి మన శ్రీమతి మన్యం ఉషా గారికి, అలానే మన బీజేఎంసీ రాష్ట్ర కార్యదర్శి మన బాలకృష్ణ గారికి, పోర్ట్ వర్కర్స్ ఫెడరేషన్ మన.